చైనాను వణికిస్తున్న HMPV Virus పై భారత ప్రభుత్వం అప్రమత్తమైంది. డ్రాగన్ కంట్రీలో డేంజర్ వైరస్ శరవేగంగా విస్తరిస్తూ ఉండడంతో ముందస్తు జాగ్రత్తలు చేపట్టింది. వైరస్ లక్షణాలు, వ్యాప్తిపై కేంద్ర ఆరోగ్య శాఖ ఫోకస్ చేసింది. అంతర్జాతీయ ఏజెన్సీస్తో కూడా సంప్రదింపులు జరుపుతోంది.
చైనాలో కరోనా లాంటి మరో మహమ్మారి వ్యాప్తి చెందుతోందనే వార్త కలవరపెడుతోంది. హాస్పిటళ్లన్నీ కిక్కిరిసిపోతున్న దృశ్యాలు ఉలిక్కిపడేలా చేస్తున్నాయి. కరోనా మాదిరిగానే శ్వాసకోశ వైరస్ పిల్లలు, వృద్ధుల్లో ఫ్లూ లక్షణాలను చూపిస్తోంది. ఆసుపత్రులు వైరస్ బాధితులతో నిండిపోయాయి. ఊపిరి పీల్చుకోలేకపోతున్నారు. విపరీతమైన జ్వరంతో బాధపడుతున్నట్లు గుర్తించారు. ఒకరి నుంచి మరొకరికి వైరస్ వ్యాపిస్తోంది. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులపై హెచ్ఎంపీవీ తీవ్ర ప్రభావం చూపుతోంది. మాస్కులు తప్పనిసరి చేశారు. సోషల్ డిస్టెన్స్ పాటించాలని చైనా హెచ్చరించింది. చైనాలోని పలు ప్రాంతాల్లో ఈ వైరస్ను గుర్తించినట్లు తెలుస్తోంది. ఇన్ఫెక్షన్లు సీరియస్గానే ఉన్నాయని WHO కూడా అంటోంది. హెచ్ఎంపీవీ వైరస్పై భారత్ అలర్ట్ అయింది. వైరస్ వ్యాప్తి కట్టడికి ముందస్తు జాగ్రత్తలు చేపట్టింది. ఫ్లూ లక్షణాలు, ఇతరత్రా సిమ్టమ్స్పై కేంద్ర ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. అంతర్జాతీయ ఏజెన్సీలతో సంప్రదింపులు జరుపుతోంది. వైరస్ పట్ల అనవసరంగా భయపడొద్దని ధైర్యం చెబుతున్నారు. HMPV Virus ఇంక్యుబేషన్ పీరియడ్ మూడు నుంచి ఐదు రోజులని చెబుతున్నారు. ఇది ఎక్కువగా లంగ్స్పై ప్రభావం చూపుతుంది. ఒక్కోసారి ప్రాణాంతకమవుతుంది. ప్రస్తుతానికి దీనికి ఎలాంటి వ్యాక్సిన్స్ లేవు. జ్వరం, జలుబు తగ్గడానికి మాత్రమే మందులు ఇవ్వాల్సి ఉంటుంది. గతంలో రెండేళ్ల పాటు భయంకరమైన పాండమిక్ నుంచి బయటపడి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న ప్రపంచానికి మరో వైరస్ ప్రమాదం పొంచి ఉందనే వార్త వెన్నులో వణుకు పుట్టిస్తోంది.